వీడియో తీస్తా అది.
అన్న ఇక్కడ చూడనా, ఏనా పడుచుకో అన్న, అంతేలా అన్న, ఇంకేం కార్లో పక్కన పక్కన కూర్చుని పెట్టుకుంటారు.
ఏ
చాలా అన్న ఏమన్నా చాలా మర్యాద చేస్తున్నారు అలా గుర్తు పెట్టుకుంటావు
Maurya Inn hotel.
content కోసం దూరం పెట్టినా చూడన్నా.
उन्हें पीछे बेच रहे आड़ा हुआ था हमना का वो मूले करो ये देखो अच्छा निकाल फोटो। हाँ नजीक जा, अभी नजीक। हाँ ये क्लैरिटी नहीं है।
वीडियो रिकॉर्ड होता है।
పొట్ట లోపల తీసుకో।
चाय दे रहे ना, चाय पिला रहे हैं।
మందిరం అనేది మా ఊరు.
వేదికని అలంకరించిన పెద్దవాళ్ళందరికీ, మా ఊరి పెద్ద మనిషి అయిన టి జి వెంకటేశ్ గారికి ముందుగా నమస్కారాలు చెప్తూ, మేము ఇక్కడ ఈరోజు ఎందుకు కలుస్తున్నామంటే, ముందుగా మా గ్రామం వచ్చేసి పెద్ద తుంబళము. మా గ్రామానికి అయ్యవాళ్ళ గ్రామానికి ఎన్నేళ్ళ ముందు నుంచో అనుబంధం ఉంది. ఆ అనుబంధాన్ని మరింత బలపరచుకోవడానికి మేము ఇక్కడికి వచ్చాము. ముఖ్య కారణం ఏంటంటే, మా మా ఊర్లో విద్య నుంచి వైద్యం వరకు వాళ్ళ మార్కెట్ ఒకటి ఉంది ఎప్పటి నుంచో. గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా మా ఊరి ప్రగతి కోసం, అభివృద్ధి కోసము అయ్యవాళ్ళ వాళ్ళు ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు రీసెంట్గా కూడా గ్రామంలో ఇండోర్ స్టేడియం కానీ, అలాగే గడిచిన కాలాల్లో స్కూల్స్ కానీ, అలాగే వైద్య రంగంలో హాస్పిటల్స్కి స్థలాలు ఇవ్వడం కానీ, ఇలాంటివన్నీ అభివృద్ధికి చెందిన పనులు చేశారు. సో ఈరోజు మేమందరూ విజ్ఞప్తి చేయడానికి వచ్చిన ఒక్క విషయం ఏంటంటే, మా ఊరికి మండలం స్టేటస్ కావాలనేసి మేమైతే అభ్యర్థించడానికి వచ్చాము. ఎందుకు కావాలని కూడా నేను ఒక రెండు మూడు ముక్కల్లో మీ అందరికీ రెండు మూడు ముక్కల్లో మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. ఆల్రెడీ మనందరికీ తెలిసే, మన గ్రామం వచ్చేసి చుట్టుపక్కల పది నుంచి పదహైదు గ్రామాల వరకు ఒక సెంట్రల్ జోన్గా పనిచేస్తుంది. అది బిజినెస్ పరంగా కానీ, విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, బ్యాంకింగ్ సదుపాయాల పరంగా కానీ, అలాగే లా అండ్ ఆర్డర్ ప్రకారం కానీ, పోలీస్ స్టేషన్ వైజ్ కానీ, అన్ని విషయాల్లో మన ఊరు చుట్టుపక్కల పది పదహైదు గ్రామాలకు ఆదర్శంగా మరియు కేంద్ర బిందువుగా పనిచేస్తుంది. ఇలాంటి అవకాశం ఉన్న ఊరిని విస్మరించకూడదనేసి మేమైతే ఈరోజు రిక్వెస్ట్ చేయడానికి వచ్చాము. మన పెద్దవాళ్ళనైనా టి జి వెంకటేశ్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. మండలం స్టేటస్ కోసం మీరు కూడా మాతో పాటు వచ్చి ముందుకు వచ్చి పోరాడాలనేసి, అలాగే వాళ్ళ యొక్క బాధ్యతను కూడా వాళ్ళు నెరవేరుస్తారని మేము ఆశిస్తున్నాము. దయచేసి పెద్దవాళ్ళు ఆల్రెడీ ఉన్నారు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోవట్లేదు.
ఈ కార్యక్రమాల్లో మీరు అడగకుండా ఎన్నో కార్యక్రమాలు చేశాను. కొన్ని భవనాలు కట్టించేట దాంట్లో కానీ, మళ్ళీ ఆ సొంత డబ్బులతో రామ మందిరం రెనోవేట్ చేయటం కానీ, ఆ జైన్ టెంపుల్ వచ్చేదానికి దానికి వెనక నుంచి ప్రోత్సహించడం కానీ, ఇవన్నీ కార్యక్రమాలు. ఎందుకంటే ఏవి కానీ టూరిస్టు వాళ్ళు డెవలప్ అయితే ఊరు డెవలప్ అవుతుంది. టూరిజం అవంతా డెవలప్ అయితే హోటళ్ళు వస్తే, టూరిజం వస్తే, టూరిజం ఉంటే అవన్నీ వస్తాయి, ఆటోమేటిక్గా డెవలప్ అవుతూ వస్తాయి. దురదృష్టవశాత్తు కెనాల్ అప్పుడు నీళ్ళు, కెనాల్ నీళ్ళు వద్దన్నాం మనం మన ఊర్లో. అప్పుడు రైతులు కొన్ని తెలియకుండా మనకు ఎన్నో పొరపాట్లు చేస్తుంటాం.
ఆ కెనాల్ ఏదో బయట నుంచి రోగాలంతా ఊరికి వస్తాయని చెప్పి కెనాల్ వద్దన్నాం. మన ఊరి మీద కెనాల్ పోతే కూడా ఆ కెనాల్ నీళ్ళు తాగే ఓపిక మనకు అదృష్టం లేకుండా పోయింది. అది కొత్తగా మళ్ళీ కల్టివేషన్కి ఇచ్చేదానికి రూల్స్ ప్రతిబంధంగా ఉండేది. ఎందుకంటే నేను మినిస్టర్గా ఉన్నప్పుడు చూసిండేది అవంతా చేయలేకపోయాను. అలాగే లిఫ్ట్ ఇరిగేషన్లో విపరీతంగా చుట్టుపక్కల ఇచ్చాను నేను. ఎవ ఎక్కడెక్కడ అవకాశం ఉందో పదివేల ఎకరాలు లిఫ్ట్ ఇరిగేషన్ది లక్ష ఎకరాలు తీసుకుపోయినాను. మరి కెనాల్ ఎక్కడ పోతుందో డౌన్ స్ట్రీమ్లో ఉండేదంతా అందరినీ అవి కూడా నీళ్ళు ఇవ్వాలని జీవో ఇష్యూ చేయించాం. మా గుండ్రేవులకు పర్మిషను తెలంగాణ వాళ్ళు అడ్డం వస్తే సీఎం గారికి నా రిజిగ్నేషన్ ఇస్తాను, మీరు చేయకపోతే గుండ్రేవుల డ్యాము సర్వే చేసేకే ఆటంకం కల్పిస్తున్నారు తెలంగాణలో, మరి అలాంటివి చేస్తే నేను ఒప్పుకోను, గుండ్రేవులు ఇవ్వాల్సిందే, గుండ్రేవులు ఈ ప్రాంతానికి అభివృద్ధి చేసేదానికి. మన ఎత్తు ప్రాంతంలో ఉన్నాం, మన నుంచి నీళ్ళంతా డౌన్ స్ట్రీమ్కి వస్తుంది కానీ మనం తీసుకునే దానికి భాగ్యం లేకుండా పోతూ ఉంది. మరి అలాగే పోరాటాలు అనేది ఇప్పుడు మీతో కలిసి పోరాడాలి అన్నారు కదా. నేను రాయలసీమ హక్కుల ఐక్య వేదిక ఉంటుంది. నేను ప్రభుత్వంలో లేనప్పుడు మేము పోరాడాలి, ప్రభుత్వంతో ఉన్నప్పుడు మాకు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. మేము పోరాడితే అది దానికి మీనింగే ఉండదు. మీకు అర్థమైనా? ఎవరో కొంతమంది ఏమన్నా మీకు నేర్పించిండొచ్చు, సార్ వాళ్ళు పోరాటం లేదు, సార్ వాళ్ళు ముందుకు రావాలని సన్యాసులు ఉంటారు కొంతమంది. ఆ సన్యాసుల గురించి నేను పట్టించుకోను. తెలియలేని వాళ్ళు కొంతమంది ఉంటారు, సార్ వాళ్ళు ఊరు కదా ఎందుకు రాలేదంటే, మేము ప్రభుత్వంలో ఉన్నాం, మేము చీఫ్ మినిస్టర్ గారికి దగ్గరలో ఉంటాం, మనం ఒప్పించే పరిస్థితిలో ఉంటాం. మనం పోరాడతాం అనుకో, మినిస్టరు ఆ మినిస్టర్కు వాల్యూ ఉండదన్నమాట. మేము ప్రభుత్వంలో భాగస్వాములే ఉన్నప్పుడు రాయలసీమ హక్కులై రాష్ట్రమంతా, రాయలసీమ ప్రాంతమంతా ఎన్నో మీటింగ్లు పెట్టి, జడ్జెస్ పెట్టి, హైకోర్టు జడ్జిలు రిటైర్డ్ వాళ్ళంతా పెట్టి ఎన్నో మీటింగ్లు చేసి ఎన్నో పోరాటం చేసాం. యూనివర్సిటీ వచ్చేదానికి కానీ, ఇది ఉర్దూ యూనివర్సిటీ తెచ్చేదానికి కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టులు పెంచేదానికి కానీ ఎన్నో పోరాటాలు చేశాను. రాయలసీమ హక్కులు పెట్టుకొని వ్యాపారాలు విడిచిపెట్టి సమైక్య ఆంధ్రాకు పోరాడాం. ఎప్పుడు పదవిలో ఉన్నప్పుడు పోరాటం అనేది ఉండదు. మనం ఎలా ఇప్పియాలా, మన కృషి ఎలా చేయాలనేది మీరు ఆలోచించాలి. సో మీరు ఇది ముఖ్యం మీకు, ఎందుకంటే భరత్తో కలుస్తున్నారు, మీరు మంత్రిగా ఉన్నారు, మీరు కూడా కొద్దిగా సీఎం గారికి దృష్టికి తీసుకుపోయి మా ప్రయత్నాలు మేము చేస్తుంటాము. మీరు చెప్పేది మాత్రం మీరు చెప్పండి, మా ప్రయత్నాలు మేము చేస్తాం. పెద్దతుంబలం మీరు పుట్టక ముందు నుంచే మాకు సంబంధాలు ఉండేది. మీకు అప్పుడే చెప్పాను, ఇనిషియల్ కూడా టీ అని పెట్టుకున్నాను, టీజే అని. తెలంగాణ వాళ్ళు టీజీ టీజే అని పెట్టేవాళ్ళు. నేను ఎప్పుడు పోరాడానో సమైకాంధ్ర అనే దానికి, అప్పుడు ఎప్పుడు మా డిమాండ్ సమైకాంధ్ర అని పెట్టానో ఆ టీజే టీజే అనేది నేను ఆ సమైకాంధ్రాని ముందుకు తీసుకుని వచ్చింది. రాయలసీమ హక్కుల జతకు సమైకాంధ్ర కూడా తీసుకుని వచ్చింది. ఫస్ట్ టైము నేనే తీసుకుని వచ్చాను. అప్పుడు రాజగోపాల్ వాళ్ళంతా, రాజగోపాల్ రాజగోపాల్ వాళ్ళంతా తెర మీదకి, మేధావులు శ్రీనివాస్ వాళ్ళంతా తెర మీదకి నేనే తెచ్చాను. కర్నూలులోనే పట్టుకొని వచ్చి చేశాను. ఎన్నో కార్యక్రమాలు చేశాను, రాష్ట్రమంతా ఆఫీసులు పెట్టించాను. కానీ దురదృష్టవశాత్తు వాళ్ళు ఏమన్నారంటే, ఏమైనా ఇష్యూ వచ్చినప్పుడు ఇంక ఇచ్చేస్తామన్నారు. సోనియా గాంధీ గారు ఏమన్నారంటే, ఇచ్చేస్తాము అనేటప్పుడు మీ ఆంధ్ర వాళ్ళు రెచ్చిపోతారు, రోజు వాళ్ళు అడుగుతుంటారు, ఇచ్చిపోతాము అనేటప్పుడు మీ వాళ్ళు రెచ్చిపోతారు, మళ్ళీ టుస్మంటుంది, లేకపోతే వాళ్ళు చెప్పింది ఆమరణ నిరాహార దీక్ష అంటారు, వంట అంటారు, ఇచ్చేటప్పుడు ఆ పనులు చేస్తారు, మిగతా అప్పుడు అసలు ఆ ఉనికే కనపడదు అని. మేము ఎంత పోరాడినా మా ఆయనకు అప్పుడు వచ్చేవాళ్ళు చాలా కష్టంగా ఉండేది. సో ఇది ఒకటి. మండలం అనేది మీరు పంచాయతీ సర్పంచులు ఎవరెవరు వస్తారన్నారు, మంచివాళ్ళు చెప్పారు. సర్పంచ్ విలేజెస్ చాలామంది వస్తామన్నారు. వాళ్ళంతా రెజల్యూషన్స్ చేయండి, లెటర్స్ కాకుండా. ఆ విలేజెస్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ముందుగానే ఎన్ని విలేజెస్ మీ కింద రావాలనుకున్నా అన్ని దగ్గర ఒక పద్ధతిగా పోతాం, ఒక కన్విన్సింగ్గా. దాంట్లో కూడా ఆ వర్డ్స్కి ఎక్కడ రెచ్చగొట్టే విధానం కాకుండా రెజల్యూషన్ తయారు చేసి మీ అపీల్ ఒకటి, మా మాకు పూర్వీకులు వే వందల వేల సంవత్సరాల నుంచి ఉండే పల్లె, ఇట్లా పెద్ద టెంపుల్స్ ఈ ఊరో ఉన్నాయి. ఇక్కడ నీళ్లు మా ప్రాంతం నుంచి పోతుంది, నీళ్లు కూడా మాకు తాగే ఇది వాడుకునే భాగ్యం లేదు మాకు. అప్పుడు ట్యాంకులో నీళ్ళు ఏదో బంద్ అయిపోతే నేను మినిస్టర్గా ఉన్నప్పుడు ఎమర్జెన్సీగా చేయించిన ట్యాంకులు నా కింద వస్తాయి అనుకుంటా, అవి రిపేర్ చేయించి కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ కూడా డబ్బులు రిలీజ్ చేపిస్తాను. సో మీరు అపీల్గా పెట్టండి ఒకటి, ఏమన్నా మీ అపీల్ సరిగా లేకపోతే మళ్ళీ అయినా పంపచ్చు. ఇప్పుడు ఉండే అపీల్ ఇచ్చేసి మళ్ళీ ఒక అపీల్ సర్పంచులు అంతా తయారు చేసి మీరు ఇవ్వండి. నాకు నాకు పంపితే మళ్ళీ ఒకతూరు భరత్ పంపిస్తాను, సీఎం కూడా పంపించేది వాళ్ళ ద్వారా పంపిస్తాను. వాళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ ద్వారా పంపిస్తే కొద్దిగా అయ్యేదానికి వస్తుంది. ఇది తప్పకుండా అవుతుంది, ఏం పెద్ద ప్రాబ్లం ఉండదు మండలంలో.
అంటే ఇక్కడ ఏమవుతుందంటే రెచ్చగొట్టే విధానాలు ఎక్కడ మాట్లాడొద్దండి, దాని నుంచి వచ్చేది లేదు. కొంతమంది ఏదో కప్పం కొట్టుకునే దాంట్లో ఉంటారు. దయచేసి మీరు రెచ్చి రెచ్చిపోతే చేస్తుంది అనేది రోజులు పోయినాయి మనకు. సో మనం దాన్ని ఎలా సా సాధించుకోవాలనేది అక్కడ ఉండే మీరు, మీ లీడర్సు, మేము అందరు కావాలనుకునే వాళ్ళు, వద్దనుకునే వాళ్ళు ఉంటే అప్పుడు వేరే విషయం, మనం రెచ్చిపోవాలి. వద్దు అనేది అందుకు ఎవడు యా యా మూర్ఖుడు వద్దు అనటం లేదు. సో మనకు ఆ ఇష్యూనే లేదు కాబట్టి మనం తీసుకోపోతాం. ఇది వస్తుంది, ఇది దాంట్లో పెద్ద ఇబ్బంది లేదు. దాని జతకు అంటే ఇంకేమైనా డెవలప్మెంట్ యాక్టివిటీస్ అవి ఏమైనా ఉంటే అడగచ్చు మీరు. అడేమన్నా ప్రభుత్వ భూమి ఉందంటే ఒక ఇండస్ట్రీస్ కూడా అడగచ్చు మీరు. ఏమన్నా ప్రభుత్వ భూమి ఏదైనా ఉందంటే ఏమైనా ఇండస్ట్రీస్ అడిగేదానికి అవకాశాలు ఉంటాయి. మళ్ళీ ప్రభుత్వ భూమి అక్కడ ఏమైనా ఉందో లేదో నాకు తెలియదు, చూసుకో. ఉందా? ఒక నూట యాభై నూరు ఎకరాలు అట్లా ఉందా? ఎకరాలు ఏమో ఒక ఇండస్ట్రియల్ పార్క్ మంచి చేయాలంటే కూడా చూస్తారు. ఎవరబ్బా
తెలుగుదేశం హయాంలోనే డెబ్బై ఎకరాలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు.
ఏమిటి దాని
జూన్ ముందర సార్.
ఏమిటి
అది చుట్టూ పార్క్ కోసం ఇచ్చారు సార్.
అది అదొర కొద్దిగా మాట్లాడరు భరత్.
అది ఇప్పుడు జగన్ గవర్నమెంట్లోన హౌసెస్కి శాంక్షన్ ఒక ముప్పై ఎకరాలు మిగిలింది సార్.
అయిపోయింది. ఇంకా హౌసెస్ వచ్చినాక అక్కడ కాదులే, మిగతా వాళ్ళకి ఇండ్లనే అయిపోయింది, అది ఇంకా అయిపోయింది. ఎవరెవరికి ఇల్లు లేదో వాళ్ళకనే ఇప్పించారు. పోలే. చాలా తక్కువ కానీ ఇవి ఏమున్నాయో కొద్దిగా చూసుకొని చేసుకుంటే మీకు టైం లేదు, వెళ్తే మంచిది. ఎందుకంటే భరత్ మళ్ళీ ఊరికి పోయేదాన్ని. ధన్యవాదాలు, all the best, good luck. Kiran మీతో ఫాలో అవుతాను.
ఒక లైన్ ఉండి చేసుకోండి.
బయట తీసుకున్నావు ఫోటో, బయట తీసుకున్నావు అంటే
చిన్న సైడ్ సైడ్ సార్ సైడ్ అన్న కొంచెం సైడ్ సార్.
మీరు వెంటనే బయలుదేరి ఇంటి దగ్గరకు వచ్చిందంటే భరత్ మనతో పదిహేను నిమిషాలు వేరే మీటింగ్ ఉంది, ఆపాను. వెంటనే బయలుదేరాను.
దాంట్లోనే ఎంపీ.
జెడ్పీటీసీ వాళ్ళ సంతకాలు పెట్టించి ఒక రెండు పేపర్లు తీసుకుని, ఒకటి మీకు ఒరిజినల్ పెట్టుకోండి, ఒక ఒరిజినల్ అక్కడ ఇవ్వండి. ఒక నిమిషం అబ్బా, ప్లీజ్ అబ్బా. సర్పంచ్ రెజల్యూషన్స్ దాంట్లో యాడ్ చేస్తూ నేను ఇక్కడ మీరు మీ మ్యాటర్ వచ్చేది పొలిటికల్ పార్టీస్ ఉంటాయి కదా, బీజేపీ వాళ్ళతో బీజేపీ, మళ్ళీ పవన్ కళ్యాణ్ది, మరి వాళ్ళతో సంతకాలు చేపించి మీకు పొలిటికల్ పార్టీస్ మూడు పార్టీస్ అలయన్స్ కాబట్టి అందరితో సంతకాలు చేసి పంపిస్తాం.
రామదాస్ మళ్ళీ ఆడివే మళ్ళీ ఉండు ఉండు దిగి అయిపోలే అందరు దిగి పోయినాక పోయి ఇస్తాం కావాలంటే అందరి జాగ బాత్ కరెంగే. ఒక్కొక్కరు ఒక్కొక్కరు దిగి అందరు పక్కకు రండి అప్ప. దిగిన వాళ్ళు పక్కకు రండి, ఆడ ఏంటుకుంటారు. ఓకే, ఆ పని చేయండి, అందరూ దిగండి. పక్కకి దిగి జరిగితే అయిపోయి కదా, అందరు ఛాన్స్ ఇవ్వండి. ఫోటోలు దిగినకి వచ్చిన.
విషయంలో కూడా మీరు సహకరించాలని కోరుతున్నాను. ఎందుకంటే మాకు అన్ని అర్హతలు, మా గ్రామానికి అన్ని అర్హతలు ఉన్నాయి. చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి కేంద్ర బిందువుగా పనిచేస్తున్నాము. అలాగే స్కూల్స్ కానీ, రీసెంట్గా కాలేజ్ వైజ్గా కానీ మనకు అన్ని విషయాల్లో కూడా మేము ముందంజలో ఉన్నాము. మాకు ఇప్పటి వరకు వచ్చిన జీవో ప్రకారం అయితే కొద్దిగా అన్యాయం జరిగిందని భావించి మేము మీ దగ్గరకు వచ్చినాము. మీ దగ్గరకు వస్తేనే పని జరుగుతుందని మాకు తెలుసు. ఎందుకంటే మే మా ఊరిని ఎప్పుడు మీ మీ మా సొంత మనుషులాగా చూసుకునే వాళ్ళు మీరు. దయచేసి ఈ ఒక్క విషయంలో కూడా మీ యొక్క సహ సహాయ సహకారాలు అందించాలి.
పెద్దతుమ్మలం ఇప్పుడు మండల్ కావాలి.
ఇది చేయి ఇమ్రాన్ ఇమ్రాన్ చేయి.
యాక్చువల్గా ఏమంటే మన ఊరికి ఎలిజిబిలిటీ పెద్ద తుంబళంకి పెద్ద కడుబూరు మండలం కంటే ఎక్కువ కన్వీనియన్స్ ఉండేది. బట్ పొలిటికల్ reasons తోటి పెద్ద కడుబూరు వెళ్ళిపోయింది.
రోడ్ సైడ్ విలేజ్
పెద్ద హరివాణమయ్య.
ఆ రీజన్స్ ఏమైనా కానివ్వండి, మన డ్యామేజ్ రెవెన్యూ డివిజన్లో ఫస్ట్ ప్రైమరీ హెల్త్ సెంటర్ రావటము కర్నూలు ఉంది, హై స్కూల్ రావటము ఆధునిక ఇది ఉంటుంది. మన పెద్దోళ్ళంతా కష్టపడి చేశారు.
ఎనభై ఏడులోనే మనది పాసిబిలిటీ అయిపోయిందా?
అన్ని మీవే సార్, ఇది ఒక్కటి కూడా మీరు చేయండి సార్. అన్ని మీవే, పెద్ద తుమ్మలంలో ఉండే సమస్యలన్నీ మీవే.
ఒకటే నాన్న తాత వాళ్ళ గుర్తు ఉంది, తాత వాళ్ళ గుర్తు ఉంది, నాన్న వాళ్ళ గుర్తు ఉంది. ఈ మండలం దయచేసి మేము కోరుకుంటాం.
దయచేసి చాలా
Okay sir, thank you.
Sarpanch resolutions అవి తీసుకొని వచ్చిన తర్వాత I I office చేపిద్దాము, ఇప్పించండి.
इसमें भी देखो नहीं है, फिर भी वो भी लागू तो फिर तुम्हारे टू और थ्री डेज में वो तुम्हारे पहुंचाने लगा।
ठीक वो यूनानिमस रेजोल्यूशन होना बिना कंटेस्टेंट के
Okay okay
नहीं, वैसा ही करने लगा।
करो।
okay sir,
చేసేస్తాం,
okay sir, okay thank you.
two days They
T G Bharat గారి నాయకత్వం, టీజీ భరత్ గారి నాయకత్వం, టీజీ వెంకటేష్ గారి నాయకత్వం, టీజీ వెంకటేష్ గారి నాయకత్వం, టీజీ భరత్ గారి నాయకత్వం. Thank you sir. మండలం కావాలి, పెద్ద మండలం కావాలి. మండలం ఇప్పించండి, పెద్ద మండలం ఇప్పించండి సార్. Thank you. అదొక్కటి పని చేస్తారు
అదొకటే మీ చాలా
మీరే సార్.
మీరు ఆ పని చేసి పంపించండి.
అన్ని మనమేనే. హై స్కూల్లో, స్కూల్, హాస్పిటల్ అన్ని మనమే. తాతలు చేసిన నాయనోళ్ళు.
ఎందుకంటే తాత గుర్తు ఉంది, నాన్న గుర్తు ఉంది, ఇది ఒకటి మీకు
तीन जनरेशन.